మీద డిస్ప్లే చేస్తాను. మీరు చూస్తే ట్విట్టర్లో చాలామంది వాళ్ళకు వాళ్ళ ఓన్గా పెట్టారు అనమాట. నేను ఏఐ ఉపయోగించి వెబ్సైట్ తయారు చేశాను. విషయం అన్న ఏమైపోయాడు ఇన్ని రోజులు అని చెప్పి షాక్ అవుతున్నారా? నేను చూస్తాను, ఏందన్నా ఏమైపోయావు, వీడియోలు చేయట్లేదు ఏమైపోయావు అని. నేను ఎక్కడికి వెళ్ళలేదు, కొన్ని పర్సనల్ థింగ్స్ వల్ల వీడియోస్ ఆపాల్సి వచ్చింది. సో ఇది మన కంబ్యాక్ వీడియో అనమాట. నేను ఇక్కడ నుంచి ప్రతిరోజు మీకు రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఉంటాను. మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగా ఏఐ ఉపయోగించి మనీ ఎలా ఎర్న్ చేయాలి, మీకు తెలుసో తెలీదో ఏఐ మన ఏఐ అనేది మన లైఫ్లో చాలా బాగా యూస్ఫుల్ అయ్యి ట్యూన్. అట్లనే మన వీడియోస్ని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ సపోర్ట్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది, ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలన్న ఎంతూజియాజం నాకు వస్తుంది. వీడియోలోకి జంప్ అయిపోవడం చేయాల్సి ఉంటుంది. తర్వాత హోస్ట్ నేమ్ అని ఉంటుంది. మనం హోస్ట్ నేమ్ కూడా మనం ఒక సైట్కి ఇచ్చుకోండి. సర్వీసెస్ అనే దాంట్లోకి వెళ్ళి నేను హార్ వాడుకోవచ్చు జస్ట్ మీకు. సో మీరు మీకు ఇష్టం అవుతాను డైరెక్ట్. సో గైస్, నేను ఏం క్లిక్ చేస్తాను, మనకి మొబైల్ ఎలా కనిపించింది ఇక్కడ ఉంది. తర్వాత ఇది చూస్తే ఫుల్ స్క్రీన్కి వెళ్ళి నేను ఇందాక చెప్పిన.